హాయ్ అండి, welcome to Shubhamastu. మన ఇంట్లో స్టార్ ఫ్రూట్స్ అయితే చాలా వచ్చినాయి కదా, దీన్ని ఏమేం చేయాలి అన్న దాని గురించి రీసెర్చ్ చేస్తున్నాను నేను. ఇప్పుడైతే మనం నిమ్మకాయ ఉసిరికాయ పచ్చడి పెట్టుకుంటాం కదా, అట్లాగా ఉసిరికాయ కూడా కాదు, నిమ్మకాయ పచ్చడిలాగా మనం ఒక మూడు రోజుల ముందు ముక్కల్ని ఉప్పులో ఉప్పు పసుపు వేసి ఊరబెట్టుకొని నిమ్మకాయ పచ్చడిలా కలుపుకోవాలన్నమాట. ఇది చాలా చాలా బాగుంటుంది, దానికంటే కూడా చాలా బాగుంటుంది ఇది. దీంట్లో బాగా వాటరు ఎక్కువ వస్తుంది అన్నమాట, గుజ్జు ఎక్కువ వస్తుంది. దీన్ని అయితే ఫస్ట్ ఇగో కడిగేసుకొని క్లీన్గా ఒక కాటన్ బట్టతో తుడిచేసాను అన్నమాట. కాయల్ని తడి లేకుండా తుడిచేసి పెట్టుకోవాలి. పెట్టుకొని దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేద్దాం. దాని లోపల ఒక చిన్న గింజ వస్తుంది, ఆ గింజను కూడా తీసేసి ఇప్పుడైతే కట్ చేసేసుకుందాం. చూసారా, ఇది కట్ చేసినప్పుడు ఇలా చిన్న గింజ వస్తుంది అన్నమాట. నిమ్మకాయలో ఉంటుంది కదా, అలాంటివి చిన్న చిన్నవి వస్తాయి. అవి తీసేసుకొని మనం నిమ్మకాయ బద్దలు ఎలా కోసుకుంటాము, ఒక నిమ్మకాయ నాలుగు ముక్కల కింద దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఉప్పు ఉప్పులో ఊరితే ఈ ముక్కలు చాలా బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా అన్ని ముక్కల్ని కట్ చేద్దాం. కాయలన్నీ మనం కడిగి తుడిచేసుకున్న తర్వాత ఇగో ఇంతంత ముక్కల కింద కట్ చేశాను. నిమ్మకాయ ముక్కల్లాగే దబ్బకాయ నిమ్మకాయ ఉంటాయి కదా, అలాగే కట్ చేసుకోవాలన్నమాట. దీన్ని ఇప్పుడు ఒక డబ్బాలో వేసుకొని మనం ఉప్పు పసుపు వేసుకొని దానికి ఏం చేశానంటే ఒక బాగా పెద్ద నిమ్మకాయని జ్యూస్ తీసుకొని పెట్టుకున్నాను. ఇది కూడా వేసుకుందాం, ఎందుకంటే ఈ కాయలో స్టార్ ఫ్రూట్స్లో అంత పులుపు ఉండదు, వాటర్ అయితే ఉంటుంది కానీ ఎక్కువ పులుపు ఉండదు. కొంచెం ఒక నిమ్మకాయ పిండుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, ఊట బాగా వస్తుంది అన్నమాట. ఇప్పుడైతే ఈ డబ్బాలో వేసేద్దాం. డబ్బాలో వేసి ఇది మూడు రోజులు ఊరాలన్నమాట. పసుపు ఉప్పు వేసేసి మనం ఉంచేద్దాం. తగినంత పసుపు, అదే ఉప్పు, కళ్ళుప్పు వేసేసాను నేను. పసుపు ఇప్పుడైతే ప్లాస్టిక్ డబ్బాలో అయితే పెట్టేస్తున్నాను. దీన్ని మూడో రోజుని మనం కారం కలుపుతాం కదా, కారం కలిపినప్పుడు మనం గాజు బాటిల్లోకి తీసుకుందాం. ఏ ఇప్పుడు పసుపు వేసాను కదా, ఉప్పు వేసాను కదా, ఇప్పుడు నిమ్మరసం కూడా వేద్దాం. అంతే. ఏ మూత పెట్టేసి ఇలాగా మూడు రోజులు ఉంచి తర్వాత కారం కలిపినప్పుడు మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, బయటే ఉంచేసుకోవాలి. చూసారా, స్టార్ ఫ్రూట్స్ ముక్కల్ని ఉప్పులో వేసాను కదా, ఇగో ఇట్లా ఓట వచ్చేసింది అనమాట. దీన్ని మూడు రోజులు కూడా నానక్కర్లేదు, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కూడా కలిపేసుకోవచ్చు. ఈ ముక్కలు బాగా మెత్తగా అయిపోయాయి. మూడు రెండు రోజులు మూడు రోజులు ఉంచేసాను కదా, అందుకని మెత్తగా అయినాయి. అప్పటికప్పుడు కూడా కలిపేసుకోవచ్చు. ఇప్పుడైతే దీంట్లో వచ్చిన వాటర్ని మనం ఇలా పక్కకి తీసేద్దాం ఒక గిన్నెలోకి.
తీసేసి ఉప్పు కారం అన్నీ కలిపేసి ఇంకా మనం ఆయిల్ కాస్త వేడి చేసి వేసుకోవడమే, తాలింపు పెట్టుకోవడమే. జాలి బుట్టలో వేసేస్తే వాటర్ అంతా వచ్చేస్తుంది అన్నమాట. వాటర్లో ఆ వాటర్లో కారం అన్నీ కలిపేసుకుంటే బాగా కలుస్తుంది. ఆ ముక్కలకి సరిపడే కారం వేసేద్దాం. ఎంతో పట్టదు, రెండు స్పూన్లు అనుకుంటున్నాను అంతే. అలాగే మనము వెల్లుల్లిపాయలు కొంచెం కచ్చాపిచ్చా దంచి వేసుకోవడమే. ఇందులో ఎటువంటి మసాలాలు, మెంతులు, ఆవాలు పిండిలు ఏమీ అవసరం లేదు. ఇది దంచాం కదా, ఇది ఒక్కటే కలుపుకోవడమే. ఆ కమ్మగా ఉంటుంది అన్నమాట. దబ్బకాయ నిమ్మకాయ పచ్చడి చూసారా ఎలా ఉంటుంది, అలానే. ఇప్పుడు తాలింపు అంటే వేరుశనగ నూనె ఉంటుంది కదా, కొంచెం నూనె పై పైన వేసుకోవచ్చు, లేదంటే కొంచెం ఆవాలు జీలకర్ర వేసి కాస్త వేడి చేస్తాను ఆయిల్ని, అది ఇందులో వేసేద్దాం. ఈ ముక్కల్ని, స్టార్ ఫ్రూట్స్ ముక్కల్ని ఇందులో వేసేద్దాం. ఉప్పు కారం బాగా పట్టుకుంటుంది అన్నమాట. కలిపేసి కాస్త బాగా కారాలు ఎప్పుడైనా ఆడించుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బయట ఉంటే కలరు ఇలా చేంజ్ అయిపోతుంది. అన్నీ ఫ్రిడ్జ్లో పట్టవు, బయటే ఉంచితే పచ్చళ్ళైనా కారాలైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకున్నట్టు ఉంటుంది అన్నమాట. ఇలాగే ఉంటుంది. ఇగో ఇంకా గ్రేవీ కావాలంటే కాస్త ఒక నిమ్మరసం పిండుకుంటే బాగుంటుంది. అలాగే ఇగో దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా ఉన్నాయి కదా, ఇది కూడా వేద్దాం. ఇది వేస్తే చాలా బాగుంటుంది ఆ పచ్చడికి. ఆవకాయ మాగాయకి ఎలాగే వేస్తాము, నిమ్మకాయ కూడా ఇది ఒక్కటే వేసుకుంటాం. మొత్తం కలిపేసి కాస్త వేడి నూనె నూనెని ఇందులో కలిపేద్దాం. అంతే అయిపోయింది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కలిపేసుకోవచ్చు అన్నమాట. ఎవరైనా వస్తున్నారనుకుంటే కూరలతో పాటు ఈ పచ్చడి కూడా పెడితే చూడండి అందరూ చాలా బాగుంది అంటారు. యాపిల్ పచ్చడి ఇవన్నీ, గ్రీన్ యాపిల్ ఇవన్నీ చేసుకుంటాం కదా, అలాగే ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా ఇది కొంచెం పులుపు వగర ఉంటుంది కదా. నాకు పులుపు తగ్గినట్టుంది, ఒక నిమ్మ చెక్క పిండుతున్నాను. మొన్న ఒక కాయ పిండాను. పులుపు చూసుకొని మనకి ఎక్కువ పులుపు కావాలనుకుంటే ఒక నిమ్మ చెక్క పిండుకుంటే బాగుంటుంది. ఇంకా అంటే గ్రేవీగా వస్తుంది అన్నమాట, గుజ్జు ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఆయిల్ కలిపేద్దాం. వేరుశనగ నూనెలో కాస్త ఆవాలు జీలకర్ర వేసాను. ఇక చిటపట మంది కదా, ఆయిల్ కాగింది. ఇప్పుడైతే దీన్ని ఆ ముక్కల్లో కలిపేద్దాం. వేడివేడి ఆయిల్ అయితే ఇందులో వేసేస్తే అందులో ఉన్న పచ్చిదనం కూడా పోతుందన్నమాట.
ఇలాగ ఒక గాజు బాటిల్లో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, బయట పెట్టుకోకూడదు. మనం తినేటప్పుడే తీసుకోవాలన్నమాట. ఆ వెల్లుల్లి కమ్మదనం చాలా బాగా తెలుస్తుంది ఇందులో పచ్చట్లో. చూసారా, స్టార్ ఫ్రూట్స్తో పచ్చడి చాలా బాగా తయారైపోయింది. ఇన్స్టెంట్గా కలిపేసుకోవచ్చు. అందరూ చేసుకోండి. ఇలాంటి అవకాశం ఉన్నప్పుడు, మన ఇంట్లో ఉన్నప్పుడు ప్రత్యేకించి కొనుక్కొని తెచ్చుకొని అవసరం లేదు. ఇంట్లో ఉన్నాయనుకోండి, ఇంట్లో ఉన్న వాళ్ళ కోసం ఇలాంటి రెసిపీలన్నీ మనం వేస్ట్ చేసుకోకుండా ఏదో ఒకటి చేసుకొని ఇలాగ రెండు మూడు రోజులు తినేస్తారు పిల్లలు. అన్నిటికీ కూడా బాగుంటుంది అన్నమాట. మామిడికాయ ముక్క, ఇది నిమ్మకాయ ముక్క ఇవన్నీ ఉంటాయి కదా, అలాగే ఇది కూడా. ఓకేనా? నచ్చిందా మీకు? ఇంకెందుకు ఆలస్యం, రెడీ చేసుకోండి. నచ్చిందా స్టార్ ఫ్రూట్స్ పచ్చడి? చాలా బాగుంటుంది, అందరూ ట్రై చేయండి. మరిన్ని మంచి మంచి వంటలతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Okay, bye bye.